తెలంగాణలో ఏ క్షణమైనా పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావచ్చని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్న వేళ తాజాగా మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఫిబ్రవరి 15వ తేదీలోపే పంచాయతీ ఎన్నికల తేదీలు రానున్నాయనే సంకేతాలు ఇచ్చారు. ఆదివారం ఖమ్మం జిల్లాలో పర్యటించిన మంత్రి పొంగులేటి ఎన్నికలు వస్తున్నాయి, జాగ్రత్త అంటూ హస్తం పార్టీ కార్యకర్తలను అప్రమత్తం చేశారు. దీంతో పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ త్వరలోనే వెలువడే అవకాశాలు మెండుగా ఉన్నాయని అర్థమవుతోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే క్షేత్రస్థాయిలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు పార్టీలు, అభ్యర్థులు సన్నద్ధం అవుతూనే ఉన్నారు. మరోవైపు కులగణన నివేదికను కూడా అధికారులు ఇవాళే మంత్రివర్గ ఉపసంఘానికి సమర్పించగా దాన్ని ఈ నెల 4వ తేదీన కేబినెట్లో చర్చించినట్లు మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించిన విషయం తెలిసిందే. అదే రోజున లేకపోతే ఈ నెల 5వ తేదీన ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి కుల గణన నివేదికను సభముఖంగా తీసుకువస్తామని ప్రకటించారు. ఇప్పటికే అయితే రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లు ఖరారు చేయాలంటే కులగణన తర్వాతే అన్నీ ఇప్పటి ప్రభుత్వమే తేల్చి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఈ కులగణన కూడా కొలిక్కి రావడంతో పంచాయతీ రిజర్వేషన్లకు మార్గం సుమగం అయింది. బీసీ రిజర్వేషన్ల పెంపుపై అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం స్పందన ఎలా ఉన్నా రిజర్వేషన్ల అంశంపై నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో రాష్ట్రంలో గ్రామ పంచాయతీల ఎన్నికలకు వెళ్లాలనే కార్యాచరణతో రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది.